కార్తవీర్యార్జునుడు అరణ్యానికి వచ్చాడు ఆయన నదీ తీరంలో కింది భాగంలో తన భార్యలతో కలిసి జలక్రీడలు ఆడుతున్నాడు అదే సమయానికి ప్రదోషవేళలో ఎందుకో రావణాసుడు పుష్ప విమానంలో వెళ్ళిపోతున్నాడు ఆయన నది ఒడ్డున నదికి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సైకత లింగం చేసి దానికి ఆరాధన చేస్తున్నాడు వీళ్ళకో పిచ్చి కోరిక పుట్టింది కార్తవీర్యార్జునుడు భార్యలకి నీకు వెయ్యి చేతులు ఉన్నాయి కదా నదీ ప్రవాహాన్ని ఆపేయగలవా వెయ్యి చేతులతో అని అడిగారు అది పెద్ద విషయమా అని వెయ్యి చేతులు అడ్డుపెట్టాడు అడ్డు పెడితే ప్రవాహం వెనక్కి వెళ్ళింది వెనక్కి వెళ్ళి ప్రవాహం పెరుగుతూ వచ్చి ధ్యానంలో ఉండి పువ్వులు వేస్తున్నటువంటి రావణాసురుడి తొడల కిందకు వచ్చి ఆ పూజ చేస్తున్న సైకిత లింగాన్ని కరగబొట్టి తీసుకెళ్ళిపోయింది అకస్మాత్తు ప్రవాహం ఎందుకు పెరిగింది కిందకెళ్ళి చూడమన్నాడు భటుల్ని కార్తవీర్యార్జునుడు భార్యలతో జలక్రీడలు ఆడుతున్నాడని చెప్పారు ఆ కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు నరికేస్తానని యుద్ధానికి వెళ్ళాడు అయితే ఆయన చూసి పది తలల పురుగు యుద్ధానికి వచ్చింది నా మీదకని యుద్ధం చేయలేదు ఇలా పట్టుకున్నాడు పట్టుకుని తీసుకుపోయి ఈ పురుగు నేను భార్యలతో ఆడుతుంటే నా మీదకి వచ్చిందని కారాగారంలో భారేసి కలిపేసేయండి అని అంత శక్తివంతుడు కర్తవీర్యార్జునుడు వేయి చేతులతో ఉంటాడు